అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part three twenty six. మనల్ని ప్రగతి పదంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు నైన్ సెవెంటీ త్రీ. ఒకరి కీడు వేరే యొక్కరి కీయడు, ఒకరి మేలు వేరే యొకరి కీడు. కీడు మేలు వారు పోడిమి దెలియరు విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: ఒకరికి చెడు మరి ఒకరికి మంచి అగుచున్నది. మేలు కీడుల మహిమను మానవుడు తెలియలేడు గదా. వేమన పద్యాలు నైన్ సెవెంటీ ఫోర్. ఒకరి ఎంగిలి నోటును నోటను నొనర నుడువ దారక బ్రహ్మమై ఇల దనరుగాదె? ఎందరో తరచిన మది ఎంగిలన ఎంగిలనరే ఎంగిలెంగిలి యననేల ఇకను వేమా. తాత్పర్యం: ఎంగిలి నోటితో మంత్రోచ్చారణ చేయగా తారక బ్రహ్మమై ఈ భూమిలో కొనియాడబడుచున్నది. మనసులో తలచినది ఎంగిలి కాకుండా పోతుందా? ఎంగిలి ఎంగిలి కాకుండా పోతుందా? ఎంగిలి ఎంగిలి అని తలచుట మంచిది కాదు. వేమన పద్యాలు నైన్ సెవెంటీ ఫైవ్. ఒక సందులో దూరి ఒక సందులో వచ్చి ఒక సందులో డాగి వెరపు జూపు వెరపు పుట్టిన చోట వివరంబు చూడరా విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యం: ఒక సందులో దూరి మరి ఒక సందులో నిల నిలిచి మరోచోట భయమును కలిగించెడి ఆ విషయ వివరణ ఏమిటో జాగ్రత్తగా గమనించుము. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోక సమస్త సుఖినో భవంతు. శివార్పణం.